హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను పెసరపప్పు గోధుమ రవ్వతోటి కిచిడి చేస్తున్నానండి. చూడండి, పెసరపప్పు గోధుమ రవ్వ కాబట్టి షుగర్ ఉన్న వాళ్ళు కూడా మంచిగా బాగా ఎక్కువగానే తినొచ్చు, ఏమీ చేయదు. ఇంకా మనం గోధుమ రవ్వ ఎంత వేసుకుంటామో అన్నీ పెసరపప్పు పోసుకోవచ్చండి, మీ ఇష్టం అది. కాస్త తగ్గించుకున్నా ఏం లేదు. నేనైతే అన్ని మీద కాస్త అంటే కాస్తే తగ్గించాను. ఇంకా వీటికి నేను మీరు కూరగాయ ముక్కలు, క్యారెట్ అంటే బీన్స్, ఇంకా చిక్కుడు విత్తనాలు కానీ చిక్కుడుకాయలు కానీ, లేకుంటే ఇవి ఉంటాయి బఠానీలు, పచ్చి బఠానీలు అవన్నీ వేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. నాకైతే ఇప్పుడు ఏమీ అందుబాటులో లేవు, అందుకని చెప్పేసి నేను మామూలుగానే చేసుకుంటున్నాను. టమాటా, పచ్చిమిర్చి, ఆనియన్ను, కరివేపాకు ఇంతవరకే వేస్తున్నానండి. ఇంకా ఈ లోపల నేను ముందు పెసరపప్పు వేయించి పక్కన పెట్టుకున్నాను. అంతలోకి అవి కాస్త వేడి తగ్గుద్దని చెప్పేసి ఇంక ఈ లోపల ఇవి కట్ చేసుకుంటున్నాను. మీరు కూడా చేసి చూడండి ఎంత టేస్ట్ అంటే అసలు పిల్లలకు కూడా మంచి బలం అండి ఇది. పెసరపప్పు అన్ను గోధుమ రవ్వ కిచిడి సూపర్గా ఉంటుంది, ఆ టేస్ట్ కూడా మామూలుగా ఉండదు. ఇంకా ఇప్పుడు పొయ్యి మీద ఇంకా గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకున్నాను. తాలింపు గింజలు అన్నీ మనం ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచి వేసుకొని పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఇంకా అట్లా ఇట్లా చేసుకునే వాళ్ళు ఇంకా మామూలుగా గోధుమ రవ్వ ఉప్మా తినలేరండి. ఇంక ఇలా పెసరపప్పు కాంబినేషన్ తోటే చేసుకుంటారనమాట ఎక్కువ ఎవరైనా, అంత బాగుంటుంది. ఇంకా మీరు కూడా చూస్తారుగా. అవిగోండి ఆనియన్ అవి కూడా అన్నీ వేసాను. ఇంకా కాసేపు వేగిన తర్వాత ఎసురు పోసుకుందాం. అదిగోండి దాంతో ఎసురు కూడా పోసాను. ఏదో చిన్న తేడా వచ్చిందండి వీడియోకి, అందుకని అవన్నీ చూపించలేకపోయాను. ఇంకా ఎసురు కాగిన తర్వాత ముందు మనం ఏం చేయాలంటే అండి, పెసరపప్పు వేయాలి. ఎందుకంటే పెసరపప్పు గోధుమ రవ్వ కంటే కొంచెం ముందేసుకుంటే కాస్త ముందు ఉడకాలన్నమాట. కాస్త ఎంత ఎక్కువ మరి ఐదు నిమిషాలు ఏడు నిమిషాలు అట్లా వేయొద్దు, ఎందుకంటే ఆల్రెడీ ఈ వేగి ఉన్నాయి, పెసరపప్పు కూడా తొందరగానే మెత్తబడిద్ది కాబట్టి ఒక రెండు మూడు నిమిషాలు చాలు అనమాట. ఒక్కరు ముందు రెండు నిమిషాలు చాలు ఖచ్చితంగా. నేనైతే రెండు నిమిషాలే పెట్టాను. ఎసురు వచ్చాక ఇంకా ఇప్పుడు పెసరపప్పు పోసుకుంటున్నాను.
బాగా దోరగా గోల్డ్ కలర్లో ఏగినాయండి పెసరపప్పు, కమ్మట వాసన వస్తున్నాయి. గదంతా మంచి స్మెల్తో నిండిపోయింది. ఇంకా కాస్త ఇప్పుడు ఇప్పుడు కాసేపు అయిన తర్వాత ఇప్పుడు మనం గోధుమ రవ్వ పోసుకుందాం. అవి కాస్త ఉడుకుపడతాయిలేండి. అల్లం ముక్కలు కూడా వేసానండి. అల్లం కూడా మంచి టేస్ట్ని ఇస్తుంది అనమాట, అరుగుదలని పెంచుద్ది, ఆరోగ్యానికి కూడా మంచిది కదా. పైత్యం అలాంటివి ఏమన్నా ఉన్నా అల్లం వల్ల బాడీలో తగ్గిపోతాయండి. అల్లానికి కాస్త నొప్పులు తగ్గించే గుణం కూడా అల్లానికి ఎక్కువే. మనం ఎప్పుడైనా పంటి నొప్పి వచ్చినప్పుడు అల్లం చిన్న అల్లం ముక్క పంటి మీద పెట్టి నైటు అప్పుడప్పుడు ఏమీ లేదు అనుకుంటే ఒక చిన్న అల్లం ముక్కని కట్ చేసుకొని మంచిగా కడిగి ఆ పంటి కింద పెట్టి కాస్త అట్టా పెట్టి ఉంచితేనండి జిమ్మును లాగేసిద్దండి కాస్త నొప్పి. తర్వాత మనం ఇంకా డాక్టర్ దగ్గరికి వెళ్ళొచ్చు, చిట్కా అనమాట అప్పటికప్పుడు. ఇంకా అదిగోండి, అలా కాస్త మూత పెట్టుకొని ఉడకబెట్టుకోవాలి దీన్ని. చాలా ఈజీ ప్రాసెస్ అండి, చాలా త్వరగా కూడా అయిపోద్ది ఇది, మంచిగా కూడా ఉంటుంది. అందరూ చేసుకొని తినాలండి. పిల్లలకు కూడా ఇలా నేర్పండి పెసరపప్పు అవి తింటాము, ఎందుకంటే వాళ్ళు మంచి ఫుడ్ తినాలి కదండి పిల్లలు. ఇప్పుడు ఫుడ్ మంచిగా తింటేనే చిన్నపిల్లలప్పుడు పెద్ద అయ్యాక వాళ్ళకి మంచిగా బాడీ పెరుగుద్ది, ఆరోగ్యంగా కూడా ఉండగలుగుతారు వాళ్ళు. పోషకాహార లోపం వస్తే పిల్లల్ని మళ్ళీ కోలుకోవటం చాలా కష్టం అండి. అందుకని చిన్నపిల్లలు ఉన్నోళ్ళు ఎవరైనా కానీ పిల్లలకి పోషణ అందుతుందా లేదా, మనం ఏం పెడుతున్నాం, వాళ్ళు సరిగ్గా తింటున్నారా లేదా అని చూసుకుంటా వాళ్ళకి మంచి బలాన్ని శక్తినిచ్చే ఆహారం పెట్టాలి మనం. అదిగోండి రెడీ అయ్యింది, ఇంకా మంచిగా రెడీ అయింది. కొంచెం అంతా ఉడికేటప్పుడు పక్కల మటుకు వచ్చింది కదా, అంతా ఒక చోటకి అందాము తపేళ కరు కలరు కరుసుకున్న దాన్ని. అదిగోండి స్టవ్ కూడా కట్టేశాను. ఇంకా ప్లేట్ తీసుకొచ్చుకుంటున్నానండి. టేస్ట్ చూస్తాను, టేస్ట్ చూసి మీకు చెప్తాను ఎలా ఉందో. అసలు వాసన మంచి వాసన వస్తుందండి గోధుమ రవ్వ పెసరపప్పు. అసలు ఎంత వాసన వస్తుందంటే ఆ స్మెల్కే నాకు తినాలి అనిపించేంత మంచి స్మెల్ వస్తుంది. బాగా కాలుతుందండి. కాస్త ఆరినాక టేస్ట్ చూసి మీకు నేను చెప్తాను.
అబ్బబ్బబ్బబ్బ ఏముందండి అసలు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా రెడీ చేసుకోండి. సూపర్, అంత బాగుందనమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోమాకండి. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి.